జీవిత యాత్రలో మనము క్రీస్తుని మాదిరిగా పెట్టుకుని మనం నడుస్తూ ఉన్నాం. అనేక మంది బైబిల్లో ఉన్న భక్తులను మరి మనం మాదిరిగా పెట్టుకుని ముందుకు వెళ్తూ ఉన్నాం. ఎందుకంటే మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో ఎంత గొప్ప సాక్షి సమూహం మేఘముగా మనల్ని ఆవరించున్నందున సులువుగా చిక్కులు పెట్టి పాపాన్ని విడిచిపెట్టి విశ్వాసమును కత్తి దాన్ని కొనసాగించి యేసు వైపు చూస్తూ మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే మన ముందు గొప్ప సాక్షి సమూహం ఉంది. వారందరూ మన ముందు మంచి ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉన్నారు, ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నారు, విశ్వాస పోరాటాలు వారు చేశారు. వాటన్నిటినీ జీవితంలో వచ్చే ప్రతి సమస్యని వారు జయించారు. వారు ఎక్కడా కూడా వెనుదిరిగి చూడలేదు. కాబట్టి మన ఆధ్యాత్మిక జీవితంలో మరి ప్రభువును మనం ముందు పెట్టుకోవాలి. ప్రభుని యేసుక్రీస్తు వారు మనకు మాదిరిగా ఉన్నారు. ఈ లోకంలో అన్ని విషయాల్లో ప్రభుని యేసుక్రీస్తు వారు మనకు మాదిరి. అలాగే బైబిల్లో ఉన్న భక్తులు కూడా మనకు మాదిరిగా ఉన్నారు. కాబట్టి మీకు ఏదైనా బాధ కలిగినప్పుడు, ఏదైనా పరిస్థితుల్లో మీరు కృంగిపోతున్నాడు, వాక్యాన్ని చదవండి. వాక్యము వెల్లడగుడుతోనే అక్కడ తెలివి కలిగి వస్తుంది, తెలివి వస్తుంది, వెలుగు కలిగినని ఉంటుంది, జ్ఞానాన్ని ఇస్తుంది, మనకు నెమ్మదినిస్తుంది, ఆలోచన ఇస్తుంది, మన పరిస్థితులన్నిటి నుంచి విడిపించడానికి మనకు సహకరిస్తుంది. కాబట్టి అలాగని మీరు వాక్యంలో బలపడాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. భక్తుల యొక్క జీవిత చరిత్రలే కాదు, మరి బైబిల్ ఎక్కువగా చదవండి. మరి అలాగని మీరు దీవించబడాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. May God bless you all.